Hello besties, ఇది వచ్చేసి నేను తొలిపాడ్యమి పూజ ఎలా చేసుకున్నాను, నా పూజా విధానం ఏంటి మీతో షేర్ చేస్తున్నాను. ఇది టోటల్లీ నేను ఎలా చేస్తానో అనేది మాత్రమే మీతో షేర్ చేస్తున్నానండి. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు. నేను మాత్రం ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తాను. ఇక్కడ తులసికోట దగ్గర నీట్గా క్లీన్ చేసేసి పసుపుతో కొంచెం అలికినట్టు చేసి ముగ్గు పిండితో, I mean బియ్యపిండితో ముగ్గేస్తున్నాను. ఏదైనా పూజ చేసేటప్పుడైనా దీపాలు వెలిగించేటప్పుడైనా సరే మ్యాక్సిమం అష్టదళ పద్మం ముగ్గే వేస్తాను. అది వేస్తే మంచిదని నేను నా పెళ్ళైన కొత్తలో విన్నాను. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ నేను అదే ఫాలో అవుతాను అనమాట. సో అదే అక్కడ వేసి ఆ తర్వాత పసుపు కుంకుమలతో అలంకరిస్తున్నాను. సైడ్ బార్డర్స్ కూడా వేశాను. ఏ ముగ్గు వేసినా సరే మనము ఆ ముగ్గుని నాలుగు దిక్కులుగా ఏదైనా చిన్న డిజైన్ లాంటిది వేసి బంధించాలి అని అంటారు. దానికి రీజన్ ఏంటో నాకు పర్టికులర్గా తెలియదు, కానీ నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు ముగ్గేసినా సరే 4 సైడ్స్ వేయమని మా అమ్మ చెప్పేది. సో నేను అదే ఫాలో అవుతాను అనమాట. అలా నాలుగు దిక్కులు ఎందుకు వేస్తారో మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఆ తర్వాత నేను ఎందులో అయితే దీపాలు వదలాలనుకుంటున్నానో ఆ గిన్నెను తీసుకొని ఇలా వాటర్తో సహా తీసుకున్నాను. తీసుకొని సైడ్కి ఇట్లా పసుపు రాసేసి గంధము కుంకుమ బొట్లతో అలంకరిస్తున్నాను అనమాట. ఆ తర్వాత ఆ వాటర్లో కూడా పసుపు, కుంకుమ, గంధం, ఫ్లవర్స్ అన్నీ వేశాను. ఇలా 1 by 1 వేసుకొని దీపాలు వదలడానికి రెడీగా ఉంచుకుంటున్నాను. ఇది ఎర్లీ మార్నింగే చేయడం వలన చాలా పాజిటివ్ వైపు చాలా హ్యాపీగా అనిపించింది. మ్యాక్సిమం ఇది పోలి పాడ్యమి అని అంటే నాకు తెలిసినంత వరకు ఎర్లీ మార్నింగే చేస్తారు. ఆ తర్వాత అమ్మవారికి తాంబూలం ఇవ్వడానికి అండ్ ప్రసాదం కోసమని ఇక్కడ ఫ్రూట్స్, జాకెట్ ముక్కలు అన్నీ రెడీగా ఉంచుకున్నాను. తాంబూలం అంతా ఒక సైడ్కి పెట్టుకొని ఫ్రూట్స్ అంతా ఒక దగ్గర పెట్టాను. ఏదైనా సరే ప్రశాంతంగా కూల్గా చేస్తే చాలా పాజిటివ్ వైబ్ వస్తుంది కదా. సో మార్నింగ్ మార్నింగే ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఇలా స్టార్ట్ చేశాను అనమాట. చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత అరటి డొప్పలో 33 ఒత్తులు వెలిగిస్తున్నానండి. 33 ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు అని అంటే నాకు తెలిసినంత వరకు కార్తీక మాసం మొత్తం పూజ చేయకపోయినా సరే ఈ ఒక్కరోజు పూజ చేస్తే కార్తీక మాసం మొత్తం పూజ చేసిన పుణ్యం వస్తుంది అంటారు. అలానే 30 రోజులు పూజ చేయడానికి అందరికీ వీలు కాదు కదా. సో కొన్ని కొన్ని డేస్ మిస్ అవుతూ ఉంటాయి. అలా మిస్ అయిన డేస్ కూడా కవర్ చేయడానికి కూడా ఇలా చేస్తే మంచిది అని నా అభిప్రాయము. అలానే 33 ఒత్తులు ఎందుకు వెలిగిస్తారు అంటే 30 డేస్ కార్తీక మాసంకి ఒకటేమో పోలి పాడ్యమి దీపము, ఇంకో 2 వచ్చేసి వినాయకుడికి అండ్ గౌరమ్మకండి. కొంతమంది ఏమో 31 మాత్రమే వెలిగిస్తారు 30 డేస్ కార్తీక మాసానికి, ఒకటి వచ్చేసి పోలిపాడ్యమి దీపము అని. ఎవరి ప్రాంతాలను బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కాబట్టి మీకు ఎలా ఏ పద్ధతి ఉందో అలా చేయండి. ఆ తర్వాత ఇక్కడ ఇట్లా దీపాలు వదిలేసి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసి పోలికథ ఉంటుంది కదండి, అది చదువుకున్నాను. అది చదివి అక్షింతలు వేసుకున్నాను అనమాట. ఇంకొంతమంది ఈ పూజ అయిన తర్వాత ముగ్గురు కానీ ఐదుగురు కానీ ముత్తైదులకు తాంబూలం ఇస్తే మంచిదే అని అంటారు. అలా మా ఫ్రెండ్ కూడా ఇచ్చేదండి ఇంతకుముందు ఉన్న ఇంట్లో. సో నాకు అది తెలుసు అనమాట. నేనైతే ఎప్పుడు ఎవరికి ఇట్లా తాంబూలం ఇవ్వలేదు, ఇంట్లో మాత్రమే పూజ చేసుకుంటాను కాబట్టి నేను అలానే చేసుకున్నాను. అదే చెప్తున్నాను, మీ పద్ధతి ఎలా ఉంది అంటే అలా చెయ్యండి. అంతేకాని వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు ఇలా చేయాలి అలా చేయాలని మాత్రం ఎప్పుడు చేయకండి. మన భక్తితో శ్రద్ధతో ఒక దీపం వెలిగించినా చాలు, చాలా ప్రశాంతంగా చాలా పాజిటివ్ వైబ్ వస్తుంది. పోలి కథ సారాంశం కూడా ఇదే. మీలో ఇంకా ఎవరు చదవలేదు అనుకుంటే ఒకసారి ఆన్లైన్లో చూసైనా సరే చదువుకొని అక్షింతలు వేసుకోండి. నా ముగ్గు చూపిస్తున్నాను అనమాట. మొత్తం పూజ అయిపోయిన తర్వాత ఇలా ఓవరాల్గా నేను ఎట్లా ముగ్గేశాను, ఇంట్లో దేవుడికి పూజ ఎలా చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ఫస్ట్ ఇంటి దేవుడికి దీపాలు పెట్టి పూజ చేసుకున్న తర్వాతనే మిగతా పూజ చేయాలి అని అంటారు కదా. సో అందుకని ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత తులసికోట దగ్గర చేసుకున్నాను అనమాట. అంతేనండి ఈ వీడియో. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి. అలానే ఇంతవరకు నా ఛానల్ని ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి మీ అమూల్యమైన కామెంట్స్ను నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.